యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో చదువుకుందాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియజేయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చియు చింతింపకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుని సన్నిధిలో మనందరము కూడా దేవుడు ఏమంటున్నాడంటే ఆనందంగా సంతోషంగా ఉండాలని అంటున్నాడు. ఎంతోమంది ఈ రోజులలో సంతోషం లేక, సమాధానం లేక ఎన్నో రకరకాలుగా దుఃఖపడుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. తమకున్న అనారోగ్యమును బట్టి, తనకున్న అప్పుల భారమును బట్టి, తనకున్న కష్టాలను బట్టి, తనకున్న శ్రమలను బట్టి ఎంతోమంది దుఃఖపడుతూ ఉన్నారు. ఈరోజు దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటంటే, నువ్వు చింతపడద్దు, నువ్వు దుఃఖపడద్దు. ప్రభు సన్నిధిలో ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుని సన్నిధిలో ఆనందంగా ఉండాలి. అంత మనుషులకే ఎన్నో రకరకాలుగా కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ ప్రభు వాటన్నిటి నుండి తప్పిస్తూ ఉంటాడు. ఆనందంగా సంతోషంగా ఉండాలనేది మనం నేర్చుకుంటూ ఉండాలి. మనం ఆనందంగా ఉంటూనే, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటూనే ఆరోగ్యంగా ఉంటాము. ఎంతోమంది రకరకాల సైంటిస్టులు కూడా తెలియపరిచారు, ఎవరైతే సంతోషంగా ఆనందంగా ఉంటారో వారు మాత్రమే ఆరోగ్యంగా ఉంటారన్న అని. మనం కూడా దేవుని సన్నిధిలో చింతపడకూడదు. ఎన్నో రకరకాల శ్రమలు వస్తాయి, కానీ దేవుడు వాటన్నిటి నుండి తప్పిస్తూ ఉంటాడు, వాటన్నిటి నుండి విడిపిస్తూ ఉంటాడు. ఆయనే మనకు తోడుగా ఉంటాడు. కనుక ఆయన సన్నిధిలో మన చింత యావత్తు, మన బరువు బాధ్యత అంతా కూడా ఆయన మీద వేసి మనం ప్రభు సన్నిధిలో, మనం దేవుని సన్నిధిలో ఆయన మన భారం అంతా కూడా దేవునికి అప్పగించుకొని మనం ఆనందంగా ఉండాలి, సంతోషంగా బ్రతుకుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో సంతోషంగా, హ్యాపీగా, సంతోషంగా ఉండాలి. ఒక వ్యక్తి ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి అంటున్నాడు, దేవుని యొక్క వాక్యమును బోధిస్తున్నప్పుడు ఒక సేవకుడు దగ్గర, సేవకుడు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి అంటున్నాడు. ఏమంటున్నాడంటే దేవుని సన్నిధిలో అతడు ఆ పాస్టర్ గారిని క్వశ్చన్ చేస్తున్నాడు. ఇతన్ని ఏ రీతిగా నేను తప్పుడు మార్గంలో నడిపించాలి, ఏ రీతిగా అతను పట్టుకోవాలనే ఒక కక్షతోనే ఆ పాస్టర్ గారి దగ్గరకు వచ్చి అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఒక శవం దగ్గరకు వచ్చి ఆ శవం మీద ఒక 5 కేజీల బరువు, నిజంగా దేవుడు ఉన్నాడా, బరువు భారం అంతా నీ పాపం అంతా తీరిపోతుంది అని అన్నప్పుడు నా పాస్టర్ గారు చెప్తూ ఉన్నప్పుడు, నిజంగా పాపం ఉంటుందా, నిజంగా పాపం అనేది లేదు కదా, నిజంగా బరువు బాధ్యత ఆయన మోస్తాడా అని ఆ పాస్టర్ గారిని క్వశ్చన్ వేస్తున్నప్పుడు ఆ పాస్టర్ గారు అంటాడు, ఒక శవం దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆ శవం మీద ఒక 4 కేజీల బరువు పెట్టినప్పుడు ఆ శవముకు దానికి బరువు అవుతుందా అని అంటాడు. లేదు బరువు కాదు అని అన్నప్పుడు, అట్లా ఒక కింట బరువు పెట్టినప్పుడు ఆ శవానికి బరువు అవుతుంది అన్నప్పుడు, ఆ శవానికి ఎక్కడైనా ఆ శవానికి బరువు అవుతుంది, అది చచ్చిపోయింది, దానికి బరువు అంతా తెలియదు అని ఆ వ్యక్తి ఆ పాస్టర్ గారితో అంటున్నాడు. అలాగనే మనము కూడా ప్రభు సన్నిధిలో ఎంతో బరువు బాధ్యత ఉంటా ఉంటాం, ఎన్నో కష్టాల్లో ఉంటాం, ఎన్నో మనం మోయలేని భారమును మన మీద పెట్టుకుంటాము. కానీ ఒక సచ్చిన వారిగా మనం ఉండొద్దు. కానీ సచ్చిన శవం మీద ఎంత బరువు పెట్టినా కూడా ఆ బరువు మోయలేదు. అదే బరువుని మనం ప్రభు సన్నిధిలో ఆ కూర్చొని ప్రార్థన చేసినప్పుడు, మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసినప్పుడు ఆ బరువు బాధ్యత అంతా కూడా తీరిపోతుంది. మనం ఆనందంగా ఉంటాము. నిజంగా ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, అనారోగ్యంగా కానీ, అప్పుల భారంలో కానీ, ఆ ఇరుగు పొరుగు వారు రకరకాలుగా ఎన్నో మాటలు అంటారు. మన పరిస్థితిని బట్టి వీరు ఇలా బతుకుతున్నారు, వీరు ఇలా బ్రతుకుతున్నారని రకరకాలుగా అంటూ ఉంటారు. కానీ మనం మాత్రం ప్రభు సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు మనం లోపల ఎంత కృంగిపోయినా కూడా బయట అందరికీ సంతోషంగా కనబడుతూ ఉండాలి. మనము దేవునికి మహిమ తెచ్చేవారిగా ఉండాలి, కానీ అవమానం తెచ్చేవారిగా ఉండకూడదు. ప్రభు సన్నిధిలో ఆనందంగా సంతోషంగా ఉండుదాము. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆయన సన్నిధిలో విజ్ఞాపనల చేత కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన సన్నిధిలో బ్రతుకుదాం. మన బరువు బాధ్యత అంతా కూడా ఆయన తీరుస్తాడు. సచిన శవం మీద ఎంత బరువు పెట్టినా కూడా అది మొయ్యలేదు. అలాగనే మనం ఎంత బరువు మోసినా కూడా మనము ఆ బరువు బాధ్యత దుఃఖపడుతూ ఉంటాం. అదే బరువుని ప్రభు సన్నిధిలో అప్పగించామనుకోండి, మనకు ఆ బరువు అంతా తీరిపోతుంది, ఆ బాధ అంతా తీరిపోతుంది, ఆ దుఃఖం అంతా తొలగిపోతుంది. మనం సంతోషంగా బ్రతుకుతాం, హాయిగా బ్రతుకుతాం. ప్రభువు మనకు కావాల్సినదే మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మనకు అలా కావాలి, ఇలా కావాలని బ్రతుకుతూ ఉంటాం, అనుకుంటూ ఉంటాం, ఆలోచన చేస్తూ ఉంటాం. వారందరి మధ్యలో నేను గొప్పవాడిగా బ్రతకాలనుకుంటాం. కానీ మనకి ఏది ఇవ్వాలో, ఎలాగ ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఏ టైం అని ఇవ్వాలో దేవుడే మనకు సమకూరుస్తూ ఉంటాడు. కానీ మనం దుఃఖపడద్దు. మనం ప్రభు సన్నిధిలో ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా బ్రతుకుదాం. ప్రభు సన్నిధిలో ఎప్పుడు కూడా ఆనందంగా ఎలా బ్రతకాలంటే ఆనందంగా బ్రతకాలంటున్నాడు. దుఃఖంతో బ్రతకమనట్లే దేవుడు. ఎప్పుడు చింతిస్తూ బ్రతకమనట్లే, రోజు చింతతో పడుకోమనట్లే, ప్రతిరోజు కూడా రాత్రి పగలు దుఃఖంతో పడుకోమనట్లే దేవుడు. రాత్రి పగలు కూడా ఆనందంగా బ్రతకమంటున్నాడు. ఒక్కసారి కాదు, 2 సార్లు చెప్తున్నాడు. ఒక క్షణము కాదు, 2 క్షణములు కాదు, ఎల్లప్పుడూ కూడా. ఇవాళ కాదు, రేపు కాదు, నిన్న కాదు, మొన్న కాదు, ఇక మనం ఒక 5 డేస్, ఒక 10 డేస్ కాదు, జీవిత కాలం అంతా కూడా ఎల్లప్పుడూ కూడా ఆనందంగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనలో నుండి మనం కోరుకునేది దేవుడు ఒక మన సంతోషమును, మన హ్యాపీనెస్నే దేవుడు కోరుకుంటాడు. కాబట్టి మనందరం కూడా ప్రభు సన్నిధిలో దేవుని దృష్టిలో మనను ఎప్పుడు కూడా మర్చిపోడు. కనుక మనము దేవుని సన్నిధిలో అనుకూలంగా బ్రతుకుదాం, దేవునికి ఇష్టమైన వారిగా బ్రతుకుదాము. ప్రభు సన్నిధిలో మనం ఆనందంగా జీవించుదాం. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, నీకు వందనములు ప్రభా. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అనే చింత యావత్తు దేవుడి మీద వేయడంటున్న ప్రభా, మా చింత యావత్తు నీ మీద వేస్తున్నా. నీవే మా బరువు బాధ్యతలను తీర్చి ఆనందంగా ఉంచమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.